ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 27/1/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఆత్మిక సర్జన్ మీకు జ్ఞానయోగాలనే ఫస్ట్ క్లాస్ అయిన అద్భుతమైన శక్తిశాలి ఔషధాన్ని తినిపిస్తున్నారు. ఈ ఆత్మిక శక్తివంతమైన ఔషధం పరస్పరంలో తినిపించుకుంటూ అందరినీ గౌరవిస్తూ ఉండండి. విశ్వరాజ్య భాగ్యాన్ని తీసుకోవాలంటే జ్ఞానమనే మూడవ నేత్రము ద్వారా అకాల సింహాసనాధికారులై ఆత్మిక సోదరులను చూసేందుకు కృషి చేయండి. పరస్పరం సోదరులుగా భావిస్తూ అందరికీ జ్ఞానం ఇవ్వండి. మొదట స్వయాన్ని ఆత్మగా భావించి ఆ తరువాత సోదరులకు అర్థం చేయించండి. ఈ అలవాటు చేసుకుంటే విశ్వరాజ్య భాగ్యం లభిస్తుంది. ఈ అలవాటు ద్వారా శరీర భావం తొలగిపోతుంది. మాయా తుఫాన్లు లేక చెడు సంకల్పాలు కూడా రావు. ఇతరులకు జ్ఞాన బాణాలు కూడా బాగా తగులుతాయి. ఈ జ్ఞాన మూడవ నేత్రము ఒక్క శివబాబా తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. ఈ జ్ఞాననేత్రము ద్వారా సృష్టి ఆది మధ్య అంత్యాలను అర్థం చేసుకోగలరు. ఈ జ్ఞానము సాక్రిన్ వంటిది. ఒక్క బిందువు వేసినా చాలా మధురంగా అవుతుంది. జ్ఞాన మార్గంలో మన్మనాభవ అన్న ఒక్క పదమే చాలు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తే అనంతమైన స్వర్గవారసత్వం లభిస్తుంది. బాబా తన పిల్లలకు పౌష్టిక ఆహారాన్ని ఇస్తున్నారు. పిల్లలు చాలా సంతోషంగా ఉండాలి. ఆనందానికి మించిన ఔషధమే లేదు. ఈ ఆనందాన్ని ఒకరికొకరు తినిపించుకోవాలి. ఇతరులకు తండ్రి పరిచయాన్ని ఇవ్వటమే సత్యమైన యోగక్షేమాలను అడగటం. జ్ఞానయోగాలు అనే ఫస్ట్ క్లాస్ టానిక్ ఒక్క ఆత్మిక సర్జన్ వద్ద మాత్రమే ఉంటుంది. మరెవ్వరికీ ఈ ఔషధం గురించి తెలియదు.
సత్యసత్యమైన తండ్రియే టీచరు, సద్గురువై మనలను తన జతలో తీసుకెళ్తారు. ఈ తండ్రి ద్వారా విశ్వరాజ్య అధికారం లభిస్తుంది. ఇది చిన్న విషయం కాదు. మీరు సదా హర్షితంగా ఉండాలి. ఈ ఈశ్వరీయ విద్యార్థి జీవితం చాలా అమూల్యమైనది. తండ్రి గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా ఉండండి, ఉద్యోగ వ్యాపారాలను చేస్తూ నన్ను స్మృతి చేయండి అని సహజమైన మార్గాన్ని తెలియజేస్తున్నారు. బాబా చెప్తున్నారు, నేను సర్వశక్తివంతుడను. రోజు రోజుకు మాయ కూడా తమోప్రధానం చేయటంలో సర్వశక్తివంతంగా అవుతోంది. అందుకే ఆత్మాభిమానులై తండ్రినైన నన్ను స్మృతి చేయండి, దివ్య గుణాలను ధారణ చేయండి అని బాబా మధురంగా తెలియజేస్తున్నారు. ఈ చదువులో ముఖ్యమైన విషయం స్మృతి. స్మృతి చేస్తూ చేస్తూ శాంతిధామానికి, తరువాత సుఖధామానికి వెళ్ళిపోతారు. తండ్రి నావికుడై మనలను కలియుగ ప్రపంచం నుండి సత్యయుగానికి తీసుకెళ్తున్నారు. భగవంతుడే నన్ను చదివిస్తున్నారని, నన్ను స్వర్గానికి తీసుకెళ్తున్నారని చాలా సంతోషంగా ఉండాలి. ఈ ఈశ్వరీయ జ్ఞానాన్ని రోజూ చదువుకోవాలి. నేను ఉత్తమంగా ఉన్నానా, మధ్యమంగా ఉన్నానా అని ఎవరికి వాళ్లే పరిశీలించుకోవాలి. మంచి పురుషార్థం చేసే పిల్లలను మహావీరులని అంటారు. స్వయం ఆత్మగా భావిస్తూ శరీరాన్ని మరచిపోయి శరీరాలను చూడకుండా ఆత్మలనే చూసేవారు మహారథులు. ఎంతెంత స్మృతి చేస్తారో అంత ఆత్మకు పట్టిన త్రుప్పు వదిలిపోతుంది. సోదర భావంతో చూసినప్పుడు కర్మేంద్రియాలు చంచలం కావు. ఆత్మిక దృష్టి కొరకు కష్టపడాలి. కష్టపడితేనే ఉన్నత పదవి లభిస్తుంది. ఇతరులు పొరపాటుగా మాట్లాడితే మీరు మౌనంగా ఉండాలి. అప్పుడు ఎదుటివారు శాంతమైపోతారు. రెండు చేతులు కలిసినప్పుడే చప్పుడవుతుంది. కనుక పిల్లలు పరస్పరం ఒకరికొకరు కళ్యాణమే చేసుకోవాలి. సదా సంతోషంగా ఉండాలంటే మన్మనాభవ స్థితిలో ఉండాలి.
బాబా చెప్తున్నారు, శరీరభావం తొలగించుకున్నప్పుడు మాయా తుఫాన్లు కూడా తక్కువవుతాయి. చెడు సంకల్పాలు రావు. దృష్టి శుద్ధంగా ఉంటుంది. స్మృతి ద్వారానే విశ్వాధిపతులు అవుతారు. ఒక్క తండ్రిని స్మృతి చేసినప్పుడే సద్గతి లభిస్తుంది. ఈ శిక్షణ తండ్రి కేవలం సంగమయుగంలో మాత్రమే ఇస్తారు. స్వయం ఆత్మగా భావిస్తూ ఇతరులకు జ్ఞానం ఇచ్చే అభ్యాసం చేయండి. మూడవ నేత్రంతోనే మీ సోదరాత్మలను చూడండి. దీనిలో శ్రమ పడాలి. వరదానము దృఢతాశక్తి ద్వారా మనసు బుద్ధిని సీటుపై సెట్ చేసే సహజ యోగీ భవ. పిల్లలకు తండ్రిపై ప్రేమ ఉంది. అందుకే స్మృతిలో శక్తిశాలిగా కూర్చునేందుకు, నడిచేందుకు, సేవ చేసేందుకు చాలా అటెన్షన్ ఇస్తారు. కానీ మనసుపై పూర్తి కంట్రోల్ లేకపోతే, మనసు ఆర్డర్లో లేకపోతే కొంత సమయం చక్కగా కూర్చుంటారు, తరువాత కదలటం, ఊగటం ప్రారంభిస్తారు. ఒకసారి సెట్ అవుతారు, ఒకసారి అప్సెట్ అవుతారు. కానీ ఏకాగ్రతా శక్తి లేక దృఢతాశక్తి ద్వారా మనస్సును బుద్ధిని ఏకరస స్థితి అనే సీటుపై సెట్ చేస్తే సహజ యోగులవుతారు. స్లోగన్: శక్తులను సమయానుసారంగా ఉపయోగించుకుంటే మంచి మంచి అనుభవాలు జరుగుతాయి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.